Bojja Aishwarya. నేను ఒక ఎన్జిఓ సోషల్ యాక్టివిటిస్ట్. నేను లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ దళాధిపతి విజయ్ కుమార్ గారు పార్టీలో ఉమెన్ కన్వీనర్గా నేను చేశాను. బట్ ఎక్కడో ఒక వన్ పాయింట్ ఆఫ్ టైంలో నా గ్రోత్ సంథింగ్ కంప్రెస్ చేస్తున్నట్టు అనిపించి నేను I came out of the party, resign చేసేసి. సో అప్పటి నుంచి నేను ఇండిపెండెంట్గానే ఉన్నాను. చాలా పార్టీస్ నాకు ఆఫర్ చేసినా కూడా నేను ఎక్కడా కూడా వెళ్ళలేదు. ఇండిపెండెంట్గా చేద్దాము అని చెప్పేసే ఉన్నాను. సో ఎవ్రీ మంత్ నేను girls tenth to tenth standard గర్ల్స్కి ఇన్నర్వేర్స్, బ్రాస్ అండ్ అండర్వేర్స్ నేను ఫ్రీగా ఇస్తూ ఉంటాను. సో మీరు కాకినాడ రూరల్, కరప, పూల్ మార్కెట్ సెంటర్, అలాగే అమలాపురం, సో ఇవన్నీ కూడా మనం చూసుకుంటే కాట్రేనికోన, పల్లంకూరు, సో ఈ ఏరియాస్లో నేను శానిటరీ ప్యాడ్స్ అలానే అండర్వేర్స్ అన్నీ కూడా నేను ఫ్రీగా ఆడవాళ్ళకి ఫండ్ రైజ్ చేసి నేను డొనేట్ చేస్తూ ఉంటాను. It's a campaign, good touch, bad touch and everything. ఇలా కాకుండా మెడికల్ క్యాంప్స్ నేను పెడుతూ ఉంటాను. రెగ్యులర్గా మెడికల్ క్యాంప్స్ పెడతాను. అండ్ చిన్నపిల్లలకి మోటివేషన్ స్పీచెస్ ఇవన్నీ ఇస్తూ ఉంటాను. సో ఎక్కడైనా ఇష్యూస్ రేజ్ అయితే ఆడపిల్లల తరపున I will be the first women to be raised. So ఇలాంటివి చేస్తున్నప్పుడు చాలామంది కామెంట్స్ చేస్తున్నారు రీసెంట్గా. సో అది కొంచెం నాకు బాధపడాలనిపించినా కూడా బాధపడలేను, because I'm a very strong women. So నేను మీ అందరికీ చెప్పచ్చు, మీరు మాట్లాడే బూతులు చాలా బాధగా, అంటే ఒక ఉమెన్ ఇలా వచ్చినప్పుడు మీరు నాకు వెనకుండి నడిపించకపోయినా పర్వాలేదు, కానీ ఎక్కడికక్కడ మీరు ఇలాంటి బూతులు మాట్లాడి నన్ను సప్రెస్ చేస్తుంటే అది మాత్రం నేను రైజ్ చేయాలి. సో చాలా మటుకు మీరు చాలామందిని ఇలాగే ట్రోల్స్ చేసి వచ్చిన ప్రతి మహిళలు కావచ్చు, అబ్బాయిలు కూడా అంతే, పాప ఎంతోమంది ఎన్నో టాలెంట్తో బయటకు వచ్చి నేను ఖచ్చితంగా మంచి లీడర్ అవ్వాలి, not a politician అనుకున్న వాళ్ళందరూ కూడా ఒక సర్టన్ పాయింట్ ఆఫ్ టైంలో మీరు పెట్టే బ్యాడ్ కామెంట్స్కి, మీరు పెట్టే వల్గర్ కామెంట్స్, మెసేజెస్కి ఎక్కడో ఒక చోట వాళ్ళు స్టాప్ అయిపోతున్నారు. బట్ మీరు నా విషయంలో మాత్రం ఎప్పటికీ సక్సెస్ కాలేరు. Bojja Aishwarya ఎవరికి కూడా అస్సలు సమస్య లేదు, తగ్గదు. మీరు ఎన్ని కామెంట్స్ పెట్టినా అట్లీస్ట్ నా గేట్ లోపలికి కూడా రాలేవు కామెంట్స్. అవి మీకు క్లియర్గా స్పష్టంగా ఈ మెసేజ్ ద్వారా నేను మీకు చెప్తున్నా. సో నాకు ఎనిమిది సంవత్సరాల తర్వాత, నా పాప పుట్టిన ఎనిమిది సంవత్సరాల తర్వాత నాకు కొడుకు పుట్టాడు. లేక లేక పుట్టిన నా కొడుకు. వాడిని ఏదో సంథింగ్ ఒక ఛానల్లో నేను పబ్లిష్ చేశాను. వాడిని తీసుకొచ్చి వాడిని కూడా కామెంట్ చేస్తున్నారేట్రా మీరు? అసలు మనిషి జాతేనా మీది పుట్టేది? మనుషులేనా మీరు అసలు? పిల్లోడు ఏం చేశాడు? నాలుగు సంవత్సరాలు చంటి పిల్లోడు రావాడు, వాడిని ఏంట్రా మీరు చేసేది?
అసలు కామెంట్స్ చేయడానికి నన్ను కన్న మా తండ్రికి లేదు, నన్ను కట్టుకున్న నా భర్తకు లేదు, నాతో పు నా కడుపును పుట్టిన నా బిడ్డకు లేని బాధలు మీకేంట్రా? మీరు అసలు ఎవడ్రా? సుభాష్ గారు ఎవడసలు? సుభాష్ని టచ్ చేస్తే నన్ను చంపేస్తారా పేక్ కోసి? కామెంట్లు ఏంట్రా పెడుతున్నారు మీరు? ఏ సుభాష్ గారు ఏమేం చేశారు అన్నీ లెక్క చెప్పమంటారా? బెయిల్ దగ్గర నుంచి, అమలాపురం బెయిల్ దగ్గర నుంచి చెప్పనా, లెక్కలు అప్పచెప్పనా? పదిహేను వందల మందిని ఏం చేశారు? ఒక గూండావాడికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చి మీ అందరూ కూడా మినిస్ట్రీ చేస్ చేయొచ్చు. ఒక సమాజం కోసం నేను పోరాడుతున్నాను, దానికోసం నన్ను చంపుతారా? ఎవంట్రా బెదిరిస్తున్నారు మీరు? ఏ వన్గా సుభాష్ గారిని పెట్టబోతున్నాను నేను. పవన్ కళ్యాణ్ గారిని అంటే మీకేంట్రా వచ్చింది కదా? పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేరా? పిఠాపురం క్యాస్ట్ డిస్క్రిమినేషన్లో ఆయన ఎందుకు అంత సప్రెస్ చేస్తున్నారు? మీ అందరూ ఏ వెనకాల భజన చేస్తున్నారేంటి? కనీసం నేనైనా వచ్చాను మీ తరపున పోరాడడానికి. మీకేమన్నా ఇది ఎవడొస్తాడు? ఒక్కడు వచ్చేవాడు చెప్పండి. ఇప్పుడు ఇండస్ట్రీస్ ఉన్నాయి, రిలయన్స్ ఇండస్ట్రీ, ఓఎన్జీసీ, వీళ్ళందరూ దాంట్లో ఎంతమంది స్థానికులకు ఉద్యోగాలు ఇస్తున్నారు? అది అడుగుతుంటే మీరేంటి నా పేక్ కోసేది? ఎంతమందికి వాచ్మెన్ ఉద్యోగాలా? ఎనిమిది వేల ఉద్యోగాలు, డిగ్రీ చదువుకున్నాడు వాచ్మెన్ ఉద్యోగం చేస్తుంటే మీకు సిగ్గు అనిపించట్లేదురా? మనుషులు అన్నం తింటున్నాడు, కడుపు గడ్డి తింటున్నారా? సిగ్గు అనిపించట్లేదా మీకు? ఎనిమిది వేలు వాచ్మెన్ ఉద్యోగాలు ఇస్తారా డిగ్రీ చదువుకున్న కుర్రోడికి? స్థానికులకి ఎంతమందికి ఇచ్చారా మీరు ఉద్యోగాలు? అది సుభాష్ని అడుగుతుంటే మీకు నొప్పి వస్తుందా? పక్కనుండి సుభాష్ పెట్టిస్తున్నాడే ఏంటి? ఏ వన్గా ఫస్ట్ సుభాష్నే అటాచ్ చేస్తాను నేను ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే. ఇప్పుడు రాజేష్ మహాసేన వాళ్ళ కూతురు ఫస్ట్ బర్త్డే అని పెట్టుకున్నాడు, నేనే ఫస్ట్ పెట్టా హ్యాపీ బర్త్డే రా తల్లి, గాడ్ బ్లెస్ you అని. పిల్లల్ని, మొగుల్ని, పిల్లల్ని ఎందుకురా మీరు లాగుతున్నారు? చూసుకోవడం మీరు నేను కదా చూసుకోవాలి. పవన్ కళ్యాణ్ ఏంటి ఎంత జరుగుతున్నా ఎక్కడైనా నోరిప్పాడా? రేపొద్దున్న అగాయ అఘాయిత్యాలు నీ నీ ఇంట్లో జరిగితే ఎవడొస్తాడు? ఎవడొస్తాడు? నేను ఈ రోజు నేను చెప్తున్నా, నీ ఇంట్లో జరిగినా నేను వచ్చి పోరాడతాను. నా మీద ఇంత ట్రోల్స్ చేస్తున్నారు కదా, పదివేల లైక్లు పదిహేను వేల లైక్లు యూట్యూబర్ అని. మరి రాజేష్ మహాసేన గడు ఎవడు? ఆడు కూడా యూట్యూబరే కదా. పవన్ కళ్యాణ్ ఉన్నాడు, పవన్ కళ్యాణ్ ఎలా తెలుసు? ఏ రోజైనా పిఠాపురం గ్రౌండ్ లెవెల్కి వచ్చి పనిచేశాడా? మరి ఆడు కూడా యూట్యూబరే కదా. ఏం చేసావు ఏం చేసావు అని అంటున్నారు. ఎస్సీ నియోజకవర్గంలో లేదా ఎస్సీ తరపున దళిత్ ఫస్ట్ రేజ్ అయ్యేది నేనే. ఒక అమ్మాయి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీ క్యాస్ట్ నేను వచ్చి నుంచుంటాను అమ్మాయికి అఘాయిత్యాలు జరిగితే. అసలు ఏంటి మీరు అందరూ ఇంత ఇలా డిస్క్రిమినేషన్ చేస్తున్నారు ఒక మహిళను అయ్యుండి? మీకు దీనివల్ల వచ్చే లాభం ఏంట్రా? బాడీ షేపింగ్, ఫేస్ షేపింగ్ ఎందుకు? మీకు వచ్చిన బాధ ఏంటి? మీరు ఎన్ని బెదిరింపులు ఇలాంటి లంగా పనులు ఎన్ని చేసినా కూడా పవన్ కళ్యాణ్, సుభాష్ గారు, మిగిలిన వంకాయలు అందరూ ఉన్నారు కదా, నా ఎక్కడ పీకలేరు, నా బొచ్చు కూడా మీరు పీకలేరు. ఈరోజు చెప్తున్నా. ఇంకా ఇంకా డబల్ స్పీడ్తో బౌన్స్ అయి బ్యాక్ వస్తాను. నన్ను కానీ మీరు టచ్ చేస్తే నీకున్న ఎమ్మెల్యే పొజిషన్లు, మినిస్టర్ పొజిషన్లు అని వెళ్ళవేగుతున్నాడు కదా రౌడీ షీటర్ అయిన సుభాష్ గాడు, అందరికీ కూడా కుర్చీలు మడత పెట్టేస్తాను. నా జోలికి మాత్రం ఇంకొకడు ఎవడా కొడుకైనా వస్తే ఇదే జరిగిద్ది. ఏం చేసిద్దిలే అనుకుంటారేమో, ఒక ఆడ తడుచుకుంటే ఏదైనా చేయగలదు. ఇదే చెప్తున్నాను, ఇంకొకసారి కానీ నా ట్రోల్స్, నా కుటుంబం జోలికి కానీ ఏ నా కొడుకు ఏ నా లంగాగాడు వచ్చాడో ఒక్కొక్కడికి పగిలిపోద్ది.